అందరికీ నమస్కారం. ఈరోజు మీ ముందుకు తీసుకురాబోతున్న చందమామ కథ పేరు అహంకారం. కొత్తకోట అనే గ్రామంలో శివజ్ఞాన పండితుడు అనే ఆయన ఉండేవాడు. ఆయన గొప్ప పండితుడు, మహాజ్ఞాని కూడాను. ఆయన్ను అందరూ ఎంతో గౌరవించేవారు. ఆయన ఇంట తరచుగా పండిత చర్చలు జరుగుతూ ఉండేవి. ఆయనకు పార్వతి అనే కుమార్తె ఉండేది. ఆమె కూడా మంచి విద్వాంసురాలు. ఏ విషయం చెప్పినా వెంటనే గ్రహించేది. తండ్రి తన శిష్యులకు చెప్పే పాఠాలన్నీ శిష్యులు గ్రహించకముందే పార్వతి గ్రహించేది. తన ఇంట్లో జరిగే పండిత చర్చల్లో ఆమెకు అర్థం కానిదేమీ ఉండేది కాదు. అన్నీ తెలిసిన శివజ్ఞాన పండితుడు అంతటి వాడే తనకు తెలిసినది ఆవగింజలో అరభాగం కూడా లేదు అనుకునేవాడు. కానీ పార్వతి మటుకు తనకు తెలియనిది ఏమీ లేదని గర్వపడేది. తనకన్నా మూడింతలు వయసు గల వాళ్ళైనా సరే ఏ సమస్య గురించి కానీ చర్చించుకుంటూ ఉంటే పార్వతి తాను కలగజేసుకుని వారి అనుమానాలకు సమాధానాలు చెప్పేసేది. రాను రాను ఆమె పండిత గోష్ఠిలో కూడా తలదూర్చి ఎవరైనా తప్పు చెబితే వారిని సరిదిద్దటమే కాక చులకన చేసి మాట్లాడే దశకు వచ్చింది. పార్వతికి ఈ అహంకారం చిన్నతనం నుంచి ఉన్నదే అయినప్పటికీ చిన్నపిల్ల తన ఈడుకు మించిన తెలివితేటలు చూపుతుంటే తండ్రికి మిగతా వాళ్ళకు కూడా ముచ్చటగానే ఉండేది. పెద్దదైతే ఆమెకే వివేకం వచ్చి అలా ప్రతి విషయంలోకూ చొరబడ్డం తానే మానేస్తుందని తండ్రి అనుకున్నాడు. కానీ ఆమె అహంకారం వయసుతో పాటు ముదురుతూ ఉన్నది. నీవు పెద్దవాళ్ల సంభాషణలోకి పిలవని పేరంటంలాగా చొరబడకూడదు తల్లి అని శివజ్ఞాన పండితుడు పార్వతికి చెప్పి చూశాడు. పాండిత్యానికి జ్ఞానానికి వయసుతో ఏం సంబంధం నాన్న, ఎన్నేళ్లు వచ్చినా సుంఠ సుంఠే అనేది పార్వతి. తన తెలివితేటలు అందరికీ తెలియటం తండ్రికి ఇష్టం లేదేమో అని కూడా ఆమె అనుమానించేది. పార్వతికి 15వ ఏడు కూడా వచ్చింది. అయినా ఆమె అహంకారం ఏమాత్రం తగ్గలేదు. శివజ్ఞాన పండితుడు అన్నీ తెలిసిన వాడై ఉండి కూడా తన కుమార్తెను మార్చడం ఎలాగో తెలియక తన బాధను తోటివారైన కొందరు పెద్దలతో చెప్పుకున్నాడు. ఇంతలో నవరాత్రి ఉత్సవాలు వచ్చాయి. రాజభవనంలో జరిగే పండిత గోష్ఠికి పిలుపు రాగా శివజ్ఞాన పండితుడు వెళ్ళిపోయాడు. ఆయన లేకపోయినా పండితులు ఆయన ఇంట గోష్ఠి జరుపుతూ ఉండేవారు. వారి గోష్ఠిలో పార్వతి తలదూర్చుతూనే ఉన్నది. ఒకనాడు పండితులు పార్వతి వింటుండగా ఒక వింత విషయం చెప్పుకున్నారు. పాత చెరువు గట్టున ఉన్న మండపంలో ఎవరో ఏదో రాశారట. దాన్ని చదవలేక ప్రతి ఒక్కరూ తలలు దించేసుకుని వెళ్ళిపోతున్నారట. ఈ మాట వినగానే పార్వతి, దాన్ని నేను చదువుతాను, ఎంత కష్టమైనా సరే. ఒకరు రాసినది చదవలేకపోతే నేను శివజ్ఞాన పండితుడు కూతుర్నే కాదు అన్నది దర్పంగా. మండపంలో రాసి ఉన్నది పార్వతి చదవబోతుందన్న వార్త ఊరంతా పాకింది.
ఊళ్ళో వాళ్ళంతా మండపం వద్దకు చేరారు. పార్వతి వచ్చి గోడకు కట్టి ఉన్న తెర తొలగించి ఇలా చదివింది. చేయగల వాళ్లే దీన్ని పైకి చదవాలి. ఈ చెరువులో 10 అడుగుల బురద పేరుకొని ఉన్నది. నేను పార బుట్టా తీసుకుని ఒంటరిగా ఈ బురద అంతా తీసేస్తాను. ఇందుకు మీరంతా సాక్షులు అని రాసింది. ఆమె చదవటం పూర్తవ్వగానే ఎవరో ఆమె ముందు పారా బుట్ట తెచ్చిపెట్టారు. ఇవేమిటి అన్నది పార్వతి ఆశ్చర్యంగా. చెరువులో బురద తీయి అన్నారు అక్కడి వాళ్ళు. నేను చదువుతున్నాను గాని పని చేస్తా అనలేదే అన్నది ఆమె. మేమంతా చదవలేని సుంఠలమా తల్లి? దాన్ని చదివి వినిపించిన వాళ్ళు రాసినట్టు చేయాలని ఉన్నది కదా, అందుకే ఎవరూ ఆ రాసిన దాన్ని పైకి చదవలేదు. నీవు మాత్రం ముందు వెనక చూడకుండా చదివేశావు. పారా తట్టా తీసుకో, తప్పే ఉంది, తప్పుతుందా అన్నారు పెద్దవాళ్ళు. పార్వతి బావురుమని ఏడ్చింది. పెద్దవాళ్ళు ఆమెను ఓదార్చి, తెలివితేటలు అంతో ఇంతో అందరికీ ఉంటాయి పార్వతి, కానీ అసందర్భంగా ఎవరూ తమ తెలివితేటలను ఎప్పుడు పడితే అప్పుడు బయటపడేలాగా చేయకూడదు అని హితబోధ చేశారు. శివజ్ఞాన పండితుడు తిరిగి వచ్చేసరికి పార్వతి పూర్తిగా మారిపోయింది. ఆమె అహంకారాన్ని అణచటానికి తన మిత్రులు చేసిన యుక్తి గురించి విని తన కూతురిని మారినందుకు ఆయన ఎంతో సంతోషించాడు. సెలవు.